దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో నిత్యము కూడా అందరూ దైవాశీర్వాదాలు పొందాలని, దీవింపబడాలని ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం సంఖ్యాకాండము 16:24. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును. దేవుని చేత ఆశీర్వదింపబడటానికి మనల్ని అర్హులుగా దేవుడు చేసుకున్నారు. ఎంత గొప్ప భాగ్యమో. ఆయన నిన్ను నన్ను మనల్ని కాపాడడానికి ఇష్టపడే దేవుడు, ఆపత్కాలముల్లో ఆదుకునే దేవుడు, కనికరించి కాపాడి వృద్ధి పొందించే దేవుడు, నీకున్న ప్రతి శ్రమలలో నుంచి తప్పించే దేవుడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి, ఆశీర్వాదము దేవుని చేతిలో ఉందండి. ఏ ఒక్కరూ కూడా ఆశీర్వదించలేరు మనల్ని. దేవుడే హెచ్చించాలి, దేవుడే ఆశీర్వదించాలి, దేవుడి గొప్ప స్థితిలో మనల్ని నిలబెట్టాలి. దేవుడికి సమస్తము సాధ్యం. నిన్ను కాపాడే దేవుడు, నీ ఆపదల్లో అపాయాల్లో నిన్ను ఉద్ధరించే దేవుడు, ప్రతి విషయంలో నీకు తోడై ఉండే దేవుడు, కీడు రాకుండా తప్పించి మేలును అనుగ్రహించే దేవుడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ప్రియ సహోదరి సహోదర, ఏ కష్టాల చేత మనశ్శాంతి లేక ఇబ్బందుల్లో నీవు కృంగిపోయి ఉన్నావేమో, నీ ప్రభు అంటున్నారు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను కాపాడుతాను, భయపడకని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఒక్కరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, గొప్ప దేవుడిగు మా తండ్రి, ఎవరైతే ప్రభు సమస్యల్లో, బాధల్లో, కష్టాలు ఉన్నారో ఆ బిడ్డలందరికీ యేసునామములో ఇప్పుడు విడుదల కలుగును గాక. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజల్ని కాపాడండి. ముఖ్యంగా నాయన మీ దాసులను దాసులను కాపాడండి. వ్యాధి బాధల చేత కష్టాల్లో ఇబ్బందుల్లో సతమతమైపోతూ నలిగిపోతున్నారు అట్టి బిడ్డలకు క్రీస్తు వారి యొక్క అద్భుత నామములు ఇప్పుడే విడుదల కలుగునుగాక. అందరికీ ప్రభా క్షేమాన్ని దయచి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.